America president Donald Trump, Israel ప్రధానమంత్రి బెంజమిన్ నెతన్యాహు కలిస్తే ఏమవుతుందో తెలియకగానే అర్థం చేసుకోవచ్చు. ఇక తాజాగా నెతన్యాహు సోమవారం నాడు ఫ్లోరిడాలోని ట్రంప్కు చెందిన మారియే లాగో రిసార్ట్లో భేటీ అయ్యారు. భేటీ తర్వాత ట్రంప్ ఇరాన్తో పాటు హమస్కు గట్టి వార్నింగ్ ఇచ్చాడు. ఇరాన్ మరోసారి అణు కార్యక్రమం పునర్నిర్మాణం జోలికి వెళ్తే మరోమారు భయంకరమైన బాంబు దాడులు చేస్తామని హెచ్చరించాడు. పనిలో పనిగా హమస్ను కూడా వెంటనే ఆయుధాలను త్యజించాలని ఆదేశించాడు. లేదంటే పరిస్థితులు మరింత దారుణంగా తయారవుతాయని వార్నింగ్ ఇచ్చాడు. ఇరువురు నాయకుల మధ్య జరిగిన చర్చల వివరాలంటూ చూద్దాం.
America president Donald Trump, Israel ప్రధాని బెంజమిన్ నెతన్యాహు సోమవారం ట్రంప్ రిసార్ట్ మారియే లాగోలో భేటీ అయ్యారు. ఈ సమావేశం తర్వాత ట్రంప్ ఇరాన్తో పాటు హమాస్కు గట్టి వార్నింగ్ ఇచ్చారు. ఇక ఇరాన్ విషయానికొస్తే ఒకవేళ ఇరాన్ తిరిగి అణు కార్యక్రమం పునర్నిర్మాణానికి పూనుకుంటే మరోమారు దాడులు చేస్తామని హెచ్చరించారు. అలాగే హమాస్ మిలిటెంట్లను కూడా వెంటనే ఆయుధాలను త్యజించాలని వార్నింగ్ ఇచ్చారు. అయితే ఇజ్రాయెల్కు పాలస్తీనాకు మధ్య ప్రస్తుతం కాల్పుల విరమణ కొనసాగుతోంది. దీనికి ట్రంప్ మధ్యవర్తిత్వం నెరిపిన విషయం తెలిసిందే. ఇక బెంజమిన్ నెతన్యాహు మాత్రం తనకు ఇరాన్తో పాటు లెబనాన్లోని హెజ్బొల్లా మిలిటెంట్లతో ప్రమాదం పొంచి ఉందని ట్రంప్కు చెప్పడంతో ట్రంప్ ఈ వార్నింగులిచ్చాడు. నెతన్యాహుతో మీటింగ్ తర్వాత ట్రంప్ మీడియాతో మాట్లాడుతూ తాము హమాస్ ఆయుధాల త్యజింపు గురించి చర్చించామని, ఒకవేళ హమాస్ ఆయుధాలు త్యజించకపోతే భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని హెచ్చరించారు. తాను అది కోరుకోవడం లేదన్నారు. ఒప్పందం ప్రకారం హమాస్ ఆయుధాలు త్యజిస్తామని హామీ ఇచ్చిందని ట్రంప్ గుర్తు చేశారు. అయితే దీనిపై హమాస్ మాత్రం తక్షణమే స్పందించలేదు. అయితే కాల్పుల విరమణ ఒప్పందం ఈ ఏడాది అక్టోబర్ 10వ తేదీ నుంచి అమల్లోకి వచ్చింది. ఒప్పందంలో భాగంగా హమాస్ చెరలో బందీలుగా ఉన్న ఇజ్రాయెల్ పౌరులను విడుదల చేయడం, అలాగే ఇజ్రాయెల్ జైళ్లలో ఉన్న పాలస్తీనా ఖైదీలను విడుదల చేయాలనే ఒప్పందం జరిగింది. గాజా నుంచి పాక్షికంగా ఇజ్రాయెల్ సైనికులను ఉపసంహరించడం, గాజాకు ఆహారం, నీరు, మందులు, నిత్యావసరాలు సరఫరా పెంచడానికి అనుమతించడం జరిగిపోయాయి. ఇక హమాస్ ఇజ్రాయెల్కు చెందిన ఒక పౌరుడి మృతదేహం ఇజ్రాయెల్కు అప్పగించాల్సి ఉంది. అయితే పేరుకే కాల్పుల ఒప్పందం కొనసాగుతోందని చెప్పినా ఇజ్రాయెల్ మాత్రం ఇప్పటికే 500 సార్లు కాల్పుల ఒప్పందాన్ని ఉల్లంఘించిందని పాలస్తీనా ప్రజలు వాపోతున్నారు. ఇప్పటికీ తమపై బాంబుల వర్షం కురిపిస్తోందని వారు ఆరోపిస్తున్నారు. అలాగే గాజా, ఈజిప్టుల నుంచి రఫా క్రాసింగ్ ద్వారా కావలసిన ఎయిడ్ను ఇజ్రాయెల్ కావాలనే జాప్యం చేస్తోందని హమాస్ మండిపడుతోంది. కాల్పుల ఒప్పందంలో భాగంగా మొదటి ఫేజ్ ముగిసింది. రెండవ ఫేజ్ అమల్లోకి రావాలి. అయితే హమాస్ కావాలని రెండవ ఫేజ్ చర్చలకు జాప్యం చేస్తోందని ట్రంప్ మండిపడుతున్నారు.
ట్రంప్ వాదనేమిటంటే హమాస్ మిలిటెంట్లు తమ ఆయుధాలను త్యజించే వరకు ఇజ్రాయెల్ సైనికులు పాలస్తీనా భూభాగం నుంచి కదలరని తేల్చి చెబుతున్నారు. ఇక ట్రంప్ హమాస్ నుంచి తన ఫోకస్ను ఇరాన్పై పెట్టారు. ఇరాన్ తిరిగి న్యూక్లియర్ ప్రోగ్రామును పునఃప్రతిష్ఠించడానికి ప్రయత్నాలు మొదలుపెట్టిందని చెప్పారు. కాగా ఈ ఏడాది జూన్లో అమెరికా బంకర్ బస్టర్ బాంబులతో దాడులు చేసి ఇరాన్లోని 3 న్యూక్లియర్ ప్లాంట్లపై బాంబుల వర్షం కురిపించింది. అయితే తాజాగా ఇరాన్ తిరిగి అణు కార్యక్రమం మొదలుపెట్టిందని తనకు సమాచారం అందిందన్నారు. ఒకవేళ అదే నిజమైతే మరోమారు ఇరాన్పై బాంబుల వర్షం కురిపిస్తామని చెప్పారు. ఆ పరిస్థితి తెచ్చుకోవద్దని తాను కోరుకుంటున్నానన్నారు ట్రంప్. ఒకవేళ ఇరాన్ న్యూక్లియర్ ప్రోగ్రాం తిరిగి ప్రారంభిస్తే మాత్రం గతంలో చేసిన దాడి కంటే మరింత భయంకరమైన బాంబుల వర్షం కురిపిస్తామని ట్రంప్ వార్నింగ్ ఇచ్చాడు. ఇరాన్ ఏం చేస్తుందో నాకు తెలుసు. B-2 బాంబుల వర్షం కురిపించడానికి తాను ఇంధనం వృధా చేయదలుచుకోవడం లేదన్నారు. ఇక ట్రంప్ చెప్పేదేమంటే అమెరికా నుంచి టెహ్రాన్కు వెళ్లి రావడానికి సుమారు 37 గంటల సమయం పడుతుంది. దానికి ఎంతో ఇంధనం అవసరమవుతుంది. అదంతా వృధా అవుతుందని ఇరాన్ అణు ప్రోగ్రాం జోలికి పోకపోవడమే మంచిదని హితవు పలికారు. అయితే ట్రంప్ ఆవేశంగా ఇరాన్పై ఆరోపణలు గుప్పించినా దానికి తగిన సాక్ష్యాలు చూపించడానికి నిరాకరించారు. మా శత్రువులపై అమెరికా, ఇజ్రాయెల్ సైన్యం విజయం సాధించామని గొప్పగా చెప్పుకున్నారు. మిడిల్ ఈస్టులో ఇరాన్ను చావుదెబ్బ కొట్టకపోతే మిడిల్ ఈస్ట్ రావణ కష్టంలా అలా మండుతూనే ఉంటుందన్నారు ట్రంప్. ఇజ్రాయెల్తో కలిసి ఇరాన్పై దాడి చేస్తారా అని ట్రంప్ను మీడియా ప్రశ్నిస్తే ఇరాన్ మిసైల్ ప్రోగ్రాంను ప్రారంభిస్తే ఖచ్చితంగా దాడులు చేస్తామన్నారు. అయితే ట్రంప్ ఇరాన్పై రంకెలేస్తున్నా ఇరాన్ నుంచి తక్షణమే ఎలాంటి కౌంటర్ రాలేదు. అయితే టెహ్రాన్ మాత్రం తాను అణ్వాయుధాల జోలికి పోవడం లేదని తేల్చి చెప్పింది. అయితే మిసైల్ ప్రోగ్రాం గురించి సంప్రదింపులు జరపమని చెప్పింది. దేశ రక్షణ వ్యవస్థకు మిసైల్ ప్రోగ్రాం కీలకం కాబట్టి దానిపై తాము ఎవరితోనూ సంప్రదింపులు జరపమని స్పష్టం చేసింది. ఈ ఏడాది జూన్లో ఇజ్రాయెల్కు ఇరాన్కు మధ్య 12 రోజుల పాటు యుద్ధం జరిగింది. ఇజ్రాయెల్ దాడుల్లో ఇరాన్కు చెందిన టాప్ జనరల్స్ కూడా పలువురు న్యూక్లియర్ సైంటిస్టులు, వందలాది మంది సామాన్య పౌరులు ప్రాణాలు కోల్పోయారు. దీనికి ప్రతీకారంగా ఇరాన్ కూడా ఇజ్రాయెల్పై వందలాది మిసైల్స్ ప్రయోగించింది. అయితే ఇరాన్ లాంగ్ రేంజ్ మిసైల్స్ను పెద్ద సంఖ్యలో ఉత్పత్తి చేస్తోందని యుఎస్ సెనేటర్ లిండ్సే గ్రాహం అంటున్నారు. ఈ నెలలోనే ఆయన టెల్ అవీవ్ వెళ్లినప్పుడు నెతన్యాహు ప్రభుత్వం ఈ విషయం తనకు చెప్పిందన్నారు. ఇరాన్ను బాలిస్టిక్ మిసైల్స్ ను తయారు చేయకుండా అడ్డుకుంటామని గ్రాహం అన్నారు. ఈ మిసైల్స్ ఐరన్ డోమ్ను దాటి వెళ్లి అనుకున్న లక్ష్యాన్ని ఛేదిస్తుందని ఆయన the Jerusalem పోస్టుతో మాట్లాడుతూ చెప్పారు. ఇదిలా ఉండగా ట్రంప్ సోమవారం నాడు మీడియాతో మాట్లాడుతూ ఇరాన్ అమెరికాతో ఒక ఒప్పందానికి రావాల్సిందేనని అన్నారు. అమెరికాతో ఒప్పందానికి వస్తే అది తెలివైనా లేదంటే ఫలితం అనుభవిస్తారు అన్నాడు. ట్రంప్ గతంలో కూడా తమతో డీల్ కుదుర్చుకున్నారు, ఈసారి కూడా డీల్ కుదుర్చుకోవాలని తాను కోరుకుంటున్నానని అన్నారు అమెరికా ప్రెసిడెంట్. ఇక వాషింగ్టన్ ఇప్పటి వరకు 3 కాల్పుల ఒప్పందానికి మధ్యవర్తిత్వం నెరపింది. ఇప్పటికే ఇజ్రాయెల్ హమాస్ రెండోది, ఇజ్రాయెల్ ఇరాన్ మరొకటి, ఇజ్రాయెల్ లెబనాన్ల మధ్య. అయితే నెతన్యాహు మాత్రం శత్రు దేశాలు కలిసి రహస్య సైనికుల సంఖ్యను పెంచుకోవడంతో పాటు రహస్యంగా సరికొత్త ఆయుధాలను తమపై మరోమారు యుద్ధానికి దిగుతాయేమో అన్న ఆందోళనలో ఉన్నాడు. మొత్తానికి చూస్తే ట్రంప్ సోమవారం నాటి కామెంట్లు చూస్తే ఇరువురు మధ్య భేదాభిప్రాయాల వల్ల కలవడం లేదన్న వార్తలొచ్చాయి. తాజాగా ట్రంప్ వైఖరిని చూస్తే ఒకవైపు ఇరాన్ హమాస్లు ఇజ్రాయెల్పై దాడులు చేస్తే ఇజ్రాయెల్కు అండగా ఉంటానని ట్రంప్ మాటలను బట్టి చూస్తే తెలుస్తోంది. అయితే వెస్ట్రన్ డిప్లొమాట్ మాత్రం ఇరాన్ బెదిరించడం సరికాదని ట్రంప్కు హితవు పలుకుతున్నారు. ఈసారి టెహ్రాన్పై బాంబుల వర్షం కురిపించి ఇరాన్ కూడా గట్టిగానే సమాధానం చెబుతుంది. యుద్ధం దీర్ఘకాలం పాటు కొనసాగుతుందని హెచ్చరిస్తున్నారు. ఇజ్రాయెల్ ప్రతి 6 నెలలకు ఒకసారి ఇరాన్పై బాంబులు వేసి తమను అణగదొక్కాలనుకుంటోందని ఇరాన్ భావిస్తోంది. దీనికి తాము కూడా గట్టిగా జవాబిస్తేనే ఇజ్రాయెల్ దారికి వస్తుందని టెహ్రాన్ భావిస్తోంది. పరిస్థితులు చూస్తుంటే మరోమారు మిడిల్ ఈస్ట్ భగ్గుమనేలా ఉందంటున్నారు వెస్ట్రన్ ఎనలిస్టులు.